Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో జున్ను చేశానండి. జున్ను పాలు అవసరం లేకుండానే ఈ జున్నును తయారు చేసుకోవచ్చు. జున్ను పాలతో చేసినట్టే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. జున్ను తినాలనిపించినప్పుడు ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు జున్నుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఫ్రెష్ గడ్డ పెరుగు ఒక కప్పు వరకు వేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. విస్కర్తో బాగా కలుపుకోవాలండి. షుగర్ పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇందులో అరకప్పు వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలండి. మళ్ళీ విస్కర్తో బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఇందులో పావు కప్పు వరకు గోరువెచ్చని పాలు పోసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో చిటికెడు జాజికాయ పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్లో సగానికి మిరియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్లో సగానికి ఇలాచీ పొడి వేసుకోవాలి. అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినటువంటి మిశ్రమాన్ని మూత ఉన్నటువంటి బాక్సులో వేసుకోవాలండి. గిన్నెలో చేస్తే దాని మీద ప్లేట్ మూత పెట్టాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉడికించుకోవడం కోసం ఇడ్లీ కుక్కర్లో అడుగు భాగాన ఒక స్టాండ్ ఉంచాలండి. దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. దీనిలో బాక్స్ ఉంచి కుక్కర్ మీద మూత పెట్టి ఈ కుక్కర్ని స్టవ్ మీద ఉంచి ఉడికించుకోవాలండి. దీన్ని ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నలభై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూడాలి. ఇప్పుడు బాక్స్ మీద మూత తీసి చూడాలి. జున్ను పూర్తిగా ఉడికింది. ఈ జున్నుని బయటికి తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దీన్ని అరగంట సేపు డీప్ ఫ్రీజర్లో ఉంచాలండి. జున్నుని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి బాక్స్ మీద ప్లేట్ బోర్లించి బాక్స్ని రివర్స్ చేసి ట్యాప్ చేసామంటే జున్ను ఈజీగా వచ్చేస్తుందండి. జున్ను ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.